Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Kuntireddipalli. Friends, ఈరోజైతే మన ఈరోజైతే మాత్రం తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మార్కెట్ వచ్చేసరికి సోమవారం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, తొమ్మిది సోమవారం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్లో అయితే మాత్రం మీరు ఊహించని విధంగా నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు బస్తాతో పాటు వీలైతే రైతు ఫోటో కూడా వేపించే మార్గం చూపిస్తా. Kaddi బ్యాడికి కూడా దగ్గర దగ్గర ముప్పై రెండు ముప్పై మూడు వేలు. భవిష్యత్తులో అడిగితే మాత్రం నేను ఆడియో అది సారీ రికార్డ్ చేశాను, ఆయనతో మాట్లాడింది దగ్గర దగ్గర ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల మధ్యలో ఉంటుంది, అది కూడా చూడండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, విషయం అనేది అర్థమవుతుంది. అది లాస్ట్లో యాడ్ చేస్తున్నా, మధ్యలో యాడ్ చేస్తున్నది, ఎక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటే అక్కడ ఖచ్చితంగా యాడ్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం వ్యాపారం కోసమే ఛానల్ స్టార్ట్ చేశా, నాదేం సోషల్ సర్వీస్ కాదు, ఇంకోటి కాదు. నా వీడియో ఒక అన్న కామెంట్ చేశాడు కాబట్టి అన్న కామెంట్ రూపంలో అన్న చెప్పాడు కాబట్టి అన్నకు కూడా మనం చెప్పాలి కదా, ఎందుకంటే నాది వ్యాపారం, వ్యాపారం చేసుకోవడానికి కదా నేను నర్సరీ పెట్టింది. దానితో పాటు నేను సమాచారం ఇస్తున్నా అంతే. నా వ్యాపారం ఒకటే చూసుకోవట్లేదు కదా, నా వ్యాపారం టెన్ పర్సెంట్ అయితే నేను వ్యా సమాచారం ఇచ్చేది నైంటీ పర్సెంట్ ఉంది. నేను డైలీ వీడియోలో చెప్పట్లేదుగా నా దగ్గర నారుంది కొనండి, నా దగ్గర నారుందని. ఓకేనా, కొంచెం చూసి పెట్టండి బ్రదర్. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే కొత్త ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి, ఏసీ పదహైదు వేల బస్తాలు వచ్చినాయి, మొత్తం నలభై వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు కొత్త యాభై బ్యాగులు వచ్చినాయి, ఏసీలు అయితే ఆరు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కి ఎనభై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. hyderabad మార్కెట్కు రెండు వేల ఐదు వందల బస్తాలు వచ్చినాయి. నాకు తెలిసి జనవరి ఫిబ్రవరి జనవరి కల్లా నాకు తెలిసి అయిపోతాయి కొత్త వచ్చేది, ఆ సర్కిల్లో వచ్చేటి మ్యాక్సిమం తొందరగా అయిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఓవరాల్గా గుంటూరుకు కూడా కొత్త దగ్గర దగ్గర కొత్త వచ్చేసరికి పదహైదు వేల బస్తాలు వచ్చినాయి గుంటూరు కొత్తవి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ లైక్ ఖచ్చితంగా అవసరం. నా దగ్గర టమోటా డబల్ ఫోర్ ఎయిట్ దొరికిద్ది, పిహెచ్ఎస్ సాహిద్ దొరికిద్ది, విఎన్ఆర్ మూడు వందల పద్నాలుగు దొరికిద్ది, జెర్సీ యాభై ఆరు దొరికిద్ది, డినోవో కంపెనీ ఆనంది దొరికిద్ది. ఓకేనా? మనం ఐదు వెరైటీలు మన దగ్గర దొరుకుతాయి. ఎవరికైనా కావాల్సింటే బుక్ చేయండి. మన నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one, తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్? నెంబర్ పెద్ద మంది ఏమి కన్ఫ్యూజ్ ఉండే నెంబర్ కాదు. ఫస్ట్ తొంభై ఒకటి, లాస్ట్ తొంభై ఒకటి, రెండు మధ్యలో ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు ఆరు వందల నాలుగు ఆరు వందల నాలుగు. ఓకేనా? ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసరికి నేను ఈరోజు చాలాసేపు మాట్లాడాను, అది కూడా వినండి. విన్న తర్వాత అయినా వీడియో చూడండి, లేకపోతే కనుక లాస్ట్ అయినా కానీ వీడియో చూడండి, అది ఆడియో చూడండి, రికార్డింగ్ వస్తుంది చూడండి. అన్న
వేపిస్తాం, ఒక ఐదు నిమిషాలు వేపిస్తాం. సరేనా? హలో, మన షాప్లో పోయిందండి నలభై నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు.
అన్న ఈరోజు నలభై వేల
నలభై రెండు వేల మూడు నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు మన షాప్లో పోయింది Dabbi.
ఉంటే ఫోటో పెట్టండి, ఒక రైతు ఫోటో పెట్టి పెడతా ఈరోజు,
పెడతాను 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 చూడు, షాప్ పేరు రాపండి.
ఖచ్చితంగా రాపిస్తానా.
ఓకే. ముత్తు
మిగతాటి అన్న కడ్డీ పెట్టనా?
కడ్డీ పెట్టి ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది.
అది కూడా పెట్టన్నా. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈరోజు పోవడానికి గల కారణం ఏందన్నా నలభై రెండు వేలు
చెప్పండి. ఏమి లేవండి, అది పదకొండు బస్తాలు
పదకొండు బస్తాలా?
లోకల్ మెరుపు మన దగ్గర, మన హుబ్లీ హుబ్లీ దగ్గర అది,
ఓకే
హుబ్లీ దగ్గర అది పదకొండే బస్తాలు అది రేటు పోయింది.
ఓకే. కడ్డీ బ్యాడికి కూడా అన్న ముప్పై ఒక్క వెయ్యి పోవడానికి కారణం అన్నా?
అవునండి. లేదు, అది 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 రీజనబుల్. అది ఇంకా ముప్పై నాలుగు వరకు కూడా పెరగవచ్చు కడ్డీ పెరిగికి, అది రీజనబుల్ రేట్ అది.
ఆహా, ఓకే
కానీ Dabbi అంటే మన లోకల్ మెరుపు అది
ఓకే. భవిష్యత్తులో పెరిగే ఛాన్స్ ఉందన్నాగా నలభై వేలు టచ్ అయ్యేటి
ఉందన్న, ఉంది, డెఫినెట్లీ డెఫినెట్లీ ఉంది రేటు.
డబ్బికి కడ్డీకి ఉండే అవకాశం ఉంది
రెండు Dabbi వచ్చేసి నలభై నలభై రెండు నలభై ఐదు వరకు కూడా వచ్చేస్తుంది.
రెండు.
కడ్డీ వచ్చేసి మళ్ళీ ముప్పై ముప్పై ఐదు వరకు కూడా వస్తుంది.
ఓకే
కొత్తదికి, పాతదికి లేవు. పాతదికి ఇప్పుడు ఉన్న మెరుపుని తీసుకోరు ఎవరు ఈ నెల అయిపోయిన తర్వాత.
ఓకే
అవునండి.
ఓకే. నాకు ఫోటోలు పెట్టనా?
ఓ పెడతాం చూడండి. డబ్బీ.
ఈరోజు Kaddi బ్యాడిగి పదివేల కానించి ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై తొమ్మిది. ఓకేనా ఫ్రెండ్స్, ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై తొమ్మిది. భవిష్యత్తులో ముప్పై ఐదు నుంచి నలభై వేలు పోయే అవకాశాలు. Dabbi బ్యాడికి కూడా పదకొండు బస్తాలే వేసిండు, ఎక్కువేం వేయలేదు.
అది కూడా డైలీ మార్కెట్ ప్రకారం పదివేల కానించి ఈరోజు ఎక్కువ శాతం అయితే ముప్పై వేల వరకు వేశారు. ముప్పై ముప్పై రెండు టాపు. డీలక్స్ సుపీరియర్ పదకొండు బస్తాలు మాత్రం నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు వేసారు. అది కూడా ముత్తు శివమణి ట్రేడర్స్ ఆయన దగ్గర వేశారు. ఆయనతో కూడా మాట్లాడాను ఈరోజు, ఆడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా కడ్డీ బ్యాడిగి భవిష్యత్తులో పెరిగిద్దా అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న మార్కెట్ పదివేల కానించి మనం చెప్పుకుంటున్నాం కదా, భవిష్యత్తులో ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా two zero four three double five three one అయితే పెరిగే ఛాన్స్ అయితే వాళ్ళు లేదని చెప్తా ఉన్నారు. కడ్డీ Dabbi బ్యాడికి అయితే ఖచ్చితంగా భవిష్యత్తు ఉండే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయని చెప్తున్నారు. ఈ రోజున్న మార్కెట్ ప్రకారం చూసుకుంటే మనకి ఇంకా ముప్పై వేల మార్కెట్ దాటినట్టుగానే భావించాలి. ఇంకా మనం పదివేల కానించి లెక్కేసుకోవడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇంకా లాస్ట్ బాగలేనివేమో అంత వేస్తారేమో కానీ మిగతాటి అయితే మాత్రం చాలా వరకు మంచి రేట్ పోయే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా Sarpan one జీరో టూ కూడా ఈరోజు పదివేల కానించి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వేల వరకు కూడా ఈరోజు వేయడం అయితే జరిగింది. మీరు Dabbi బ్యాడికి కూడా తీసుకెళ్ళండి, దయచేసి ఇవ్వండి. ఏసీలో ఉన్న వాళ్ళు ఇంకా పది రోజుల తర్వాత ఏసీలో ఉన్న సరుకు అడగకపోవచ్చేమో అడగకపోవచ్చేమో అని చెప్తా ఉన్నారు. నేను ఈరోజు చెప్పేది కూడా మొత్తం కొత్త సరుకు గురించి చెప్తా ఉన్నా, ఏసీది కాదు. నేను చెప్పేది మొత్తం కొత్త సరుకు, ఇప్పటి వరకు చెప్పింది కూడా మొత్తం కొత్త సరుకు, ఏసీది కాదు. ఏసీ చెప్తా మళ్ళీ, ఓకేనా? ఏసీది అయితే మాత్రం ఈరోజు ముప్పై వేల వరకు వేశారు. ఎనీ వెరైటీ కడ్డీ అయినా Dabbi అయినా సరే ముప్పై వేల వరకు మాత్రం వేశారు. అబ్జర్వ్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం యథావిధి తథాస్థితి అన్నట్టుగా ఐదు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండున్నర వెయ్యి నుంచి పదమూడు వేల వరకు మాత్రమే వేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం ఐదు వేల కానించి పదివేల వరకు మాత్రమే వేస్తూ ఉన్నారు. సూపర్ ఎక్స్ట్రాడినరీ బెస్ట్లు అటువంటి మాత్రమే మనకు పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదివేల వరకు ఎక్కువ వేయడం అయితే జరుగుతూ ఉంది. అవి కూడా నాలుగు వేల కానించి వేసిన తర్వాత ఎక్కడైనా సరే సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే మాత్రమే మనకు పదకొండు, పన్నెండు, పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. Sarpan వన్ జీరో టూ కూడా అదే విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటే పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు, లేదంటే పదివేల కానించి పద్నాలుగు వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా అంటే two zero four three double five three one అయితే మాత్రం పెరిగే ఛాన్స్ ఎక్కడా కూడా మనకైతే కనిపించట్లేదు. కొత్త నేను ఇప్పటి వరకు చెప్పింది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి కడ్డీ బ్యాడిగి మనకు పదివేల కానించి ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది, ముప్పై వేల వరకు ఈరోజు వేయడం అయితే జరిగింది. అదే కనుక Dabbi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఈరోజు ఏసీ రకాల విషయానికి వచ్చేసరికి బాగుంటే మాత్రం అవి కూడా ముప్పై ఒకటి ముప్పై రెండు వేల వరకు ఈరోజు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా పది రోజుల తర్వాత అన్ని కొత్త అడుగుతారంట, కానీ పాత సరుకు అయితే మాత్రం అడగరంట, దయచేసి అమ్ముకోండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఐదు వేల కానించి పద సారీ పదివేల కానించి పద్నాలుగు వేల వరకు ఎక్కువ నడుస్తూ ఉంది. బాగుంటే మాత్రం అవి కూడా పదహారు పదిహేడు వేల వరకు మాత్రమే ఏసీ కాయలు నడుస్తూ ఉంది. నాన్ ఏసీ కొత్త అయితే మాత్రమే మనకు పద్దెనిమిది వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే గనక ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే సేమ్ ఏసీ అదే నడుస్తూ ఉంది, కొత్తవి కూడా అదే విధంగా నడుస్తూ ఉంది. అవి కూడా ఏ విధంగా నడుస్తూ ఉన్నాయంటే మనకు ఐదు వేల కానించి పదివేల వరకు ఒక వెరైటీ వేస్తూ ఉన్నారు. తర్వాత విషయానికి వచ్చేసరికి నాలుగు వే పదివేల కానించి పదమూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఐదు వేల కానించి పదమూడు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. Sarpan one zero two కూడా ఐదు వేల కానించి పదహైదు పదహారు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కొత్త కాయలు అయితే కనుక పదిహేడు పద్దెనిమిది వేల వరకు మాత్రము వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా అన్ని రకాలు మనమైతే చెప్పడం అయితే జరిగింది. బ్యాడీ మార్కెట్ అయితే ఆడికి సమాప్తం. ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజాలు తేజాలు ఈరోజు పదహారు వేల వరకు వేయడం అయితే జరిగింది. కొత్త అయితే మాత్రం పదహైదు వే పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఈరోజు వేయడం అయితే జరిగింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు కొత్త అయితే రెండు వేల ఐదు వందల బస్తాలు వచ్చినాయంట. తేజాలు అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పన్నెండు వేల వరకు ఎక్కువ తడిచిన వెరైటీలు ఏదైనా సీడ్ వెరైటీ అయినా కానీ వేయడం అయితే జరిగిందంట. తేజాలు అయితే పన్నెండు వేల కానించి పదహైదు వేల వరకు వేశారు. ఆర్మూరు పదివేల కానించి పన్నెండు వేల వరకు వేశారు. వన్ జీరో ఎయిట్ వన్ తొమ్మిది వేల కానించి పన్నెండు వేల వరకు వేశారు. వన్ త్రీ ఫోర్ వన్ తొమ్మిది వేల కానించి పదమూడు వేలు, తేజ ఆరు వేల కానించి ఎనిమిది వేలు, తాలు నాలుగు వేల కానించి ఐదు వేల ఐదు వందలు. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు తేజాలు యాభై బ్యాగులు కొత్తవి వస్తే ఈ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, ఏసీలు అయితే ఆరు వేల బస్తాలు వస్తే పదకొండు వేల కానించి పదహైదు వేల ఎనిమిది వందల వరకు వేశారు. త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల కానించి మనకు పదకొండు పదకొండు పదివేల కానించి పద్నాలుగు వేల వరకు వేశారు. వండర్ హార్ట్లు పద్నాలుగు వేలు వేశారు. వన్ జీరో ఫోర్ ఎయిట్ పన్నెండు వేలు వేశారు. టమోటా మిర్చి పన్నెండు వేల కానించి ఇరవై వేలు వేశారు. దీపిక పన్నెండు వేల కానించి వేశారు. నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు వేశారు. సేల్స్ అయితే బాగానే నడిచింది. గుంటూరు మార్కెట్కి ఎనిమిది ఎనభై వేల బస్తాలు వచ్చినాయి. తేజాల విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల కాంచి పదహారు వేలు వేశారు. ఎక్కువ శాతం పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహారు వేలు వేశారు. డీలక్స్ సుపీరియర్ ఉంటే పదహారు వేల రెండు వందల కాంచి పదహారు వేల ఐదు వందలు. ఎక్కడన్నా ఇంకా సూపర్ బొమ్మ అనుకుంటే పదిహేడు వేలు. ఏసీ డీడీల విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. Syngenta double five three one తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. డీలక్స్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ డీలక్స్లు ఉంటే మాత్రం సుపీరియర్ ఉంటే ప పదహైదు వేల ఐదు వందలు వేస్తున్నారు, కానీ సరుకు లేదు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పదివేల కాంచి పదహైదు వేలు, ఎక్స్ట్రాడినరీ డీలక్స్ ఉంటే పదహైదు వేల ఐదు వందలు, కుబేరా తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పద్నాలుగు వేలు, నెంబర్ ఫైవ్ డీలక్స్ ఉంటే పదహైదు వేల ఐదు వందలు, స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, క్లాసిక్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. క్లాసిక్ నెక్స్ట్ ఇయర్ మాత్రం ఒక ఎకర కూడా ఎక్కడ కనిపించదేమో నేనైతే భావిస్తా ఉన్నాను. రెండు లక్షల ఇత్తనాలు ఎనభై వేలకు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ నలభై వేలకు కూడా ఎవరు తీసుకోరు. డీలక్స్ క్వాలిటీలు ఎక్కడ ఉంటే పదకొండు వేల ఐదు వందలు, ఆర్మూర్ క్వాలిటీ పదివేల కాంచి పన్నెండు వేలు, ఆర్మూరు డీలక్స్ ఉంటే పన్నెండు వేల రెండు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు తొమ్మిది వేల కాంచి పద్నాలుగు వేలు, ఎక్స్ట్రాడినరీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహైదు వేలు, సూపర్ డీలక్స్లు ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు. ఇంకా two zero four three quality తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అయితే ఆరు వేల ఐదు వందల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు, సీడ్ తాలు మూడు వేల ఐదు వందల కాంచి ఐదు వేల ఐదు వందలు, తేజ తాలు ఏడు వేల కాంచి ఎనిమిది వేలు. డీలక్స్ ఉంటే మాత్రం సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. మార్కెట్ అయితే ఈరోజు టైట్గా నడిచింది. ఎక్కువ శాతం మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏసీ కొత్త అయితే పదహైదు వేల ఐదు వందల బస్తాలు వచ్చినాయి. డీడీలు అయితే మాత్రం పదివేల కాంచి పద్నాలుగు వేలు, తేజాలు పదమూడు వేల కాంచి పదహారు వేల ఐదు వందలు, ఆర్మూరు పదివేల కాంచి పన్నెండు వేలు, సీడు ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు, తేజ ఏడు వేల కాంచి తొమ్మిది వేలు, తేజ తాలు పదివేల కాంచి పదకొండు వేలు, సీడ్ తాలు ఐదు వేల కాంచి ఏడు వేలు. ఆల్ వెరైటీస్ డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం బాగానే నడుస్తూ ఉండే. ఎక్కువ శాతం తడిసిన వెరైటీలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర దొరికే నార్లు ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. డబల్ ఫోర్ ఎయిట్ సాహితీ టమోటా వెరైటీ, పచ్చిమిరప వెరైటీలు వచ్చేసరికి జెర్సీ యాభై ఆరు, సూరజ్ నై సారీ జెర్సీ యాభై ఆరు, V N R three one four, Anandi, ఈ మూడు రకాల మన దగ్గర పచ్చిమిరప వెరైటీలు దొరకడం అయితే జరుగుతుంది. ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one, తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.